Hello guys, welcome back to my channel Sai official vlogs and good morning from Hussain Nagar. ఈరోజైతే మా అమ్మ, నాన్న, దుర్గా, నేను కలిసి మామిడికాయ పచ్చడి అయితే పెడుతున్నాం. అంటే వాళ్ళు పెడతారు, మేము చూస్తూ ఉంటాం. కొంచెం ఏమన్నా చిన్న చిన్న హెల్ప్లు చేయమంటే చేస్తూ ఉంటాం. సో ఫస్ట్ ఫస్ట్ ఆల్ కాయలను అయితే కౌంట్ చేసి నానబెట్టాలి. నానబెట్టి శుభ్రంగా తుడిచేయాలి. ఫస్ట్ ఆ పని చేస్తాను నేను. నాకు అప్పచెప్పిన పని అయితే అది. ఆ పని అయిపోయిన తర్వాత మళ్ళీ కలుసుకుందాం.
తెచ్చిన మామిడికాయలు అన్నిటిని ఒక్కొక్కటి ఒక్కొక్కటి కౌంట్ చేసి నేనైతే ఆ టబ్లో వేసేస్తున్నాను. ఈ అయితే ఎక్కువ సైజ్ అయితే లేవు, ఒక ఫేరడల్ బాల్ కన్నా కొంచెం పెద్దగా ఉన్నాయి. చూడటానికి అట్లా ఉన్నాయి కానీ ఫేరడల్ బాల్ కన్నా కొంచెం పెద్దవి అంతే. చూడటానికి వామ్మో ఇన్నా అనుకుంటారు కానీ అవి మహా పచ్చడి పెడితే ఎన్నో అవ్వవు. కాయ అంటే I mean size చిన్నది కాబట్టి అది అలా కనిపిస్తున్నాయి ఎక్కువ, మరి అన్ని అలా బల్క్లా కనిపిస్తున్నాయి. బల్క్ అయితే కాదు, మహా అయితే ఒక 30 to 35 ఉంటాయి కాయలు అవన్నీ. నేనైతే మొత్తం కౌంట్ చేసేసాను, నాకు 37 వచ్చినాయి మొత్తం. సారీ 37 కాదు, 39. అంటే అటు సైడ్ ఇటు సైడ్ ఉన్నాయి. ఇవన్నీ మొత్తం తీసేసి నేను కొంచెం ఆ గోతంని బయట వేసి అందులో వాటర్ పోసి కొంచెం సేపు అలా నాననిచ్చాలంట. అంటే దాని మీద ఉన్న బంక అదంతా పోతుందని. నేనైతే ఫైనల్గా ఆ టబ్లో అయితే వాటర్ పోసేసాను. ఆ వాటర్ పోసి కొంచెంసేపు నాననిచ్చాను.
నాకు అప్పచెప్పిన పని అయితే దుర్గా చేసేస్తున్నాడు. నేనైతే కౌంట్ చేసి అందులో వేసాను, వాటర్ పోసా. దుర్గా కౌంట్ చేస్తున్నా, అంటే క్లీన్ చేస్తున్నాడు, చూపిస్తా.
ఇదిగో దుర్గా అయితే ఆ కాయలన్నింటినీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి 1 by 1 1 by 1 కడుగుతున్నాడు. మొత్తం కడిగి అయితే ఆ బకెట్లో వేస్తున్నాడు. నేనైతే దుర్గాని టైం ల్యాప్స్ అయితే పెట్టాను. మొత్తం వీడియో అయితే తీయడానికి బాగా లెంత్ అవుతుందని టైం ల్యాప్స్ పెట్టా. నేనైతే అటు సైడ్ కూర్చొని వాటన్నిటిని నీట్గా తుడుస్తున్నా. మా అమ్మ అయితే చెప్తుంది, ఇగో ఇంత సైజ్ చిన్న చిన్న సైజు ఉంటే కనుక అవి తీసి పక్కన పెట్టండి, వాటితో మనం పప్పు చేసుకుందాము, మామిడికాయ పప్పు చేసుకుందాం అని చెప్తుంది. దుర్గానేమో కడిగేసి ఆ బకెట్లో వేస్తున్నాడు. నేనేమో అక్కడ మొత్తం కడగటం అయిపోయిన తర్వాత లుంగి మీద వేసి మొత్తం తుడుద్దామని అక్కడ పక్కన కూర్చొని ఉన్నాను. మొత్తం రెడీ చేసుకొని ఉంచాను నేను కూడా. మొత్తం నేనైతే ఇంకా స్టార్ట్ చేశాను తుడవటం. ఆ లుంగి మీద అన్నీ పరిచి నేను స్టార్ట్ చేశా. మొత్తం ఆ కాయలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి మొత్తం నీట్గా తుడిచేసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి పక్కన అయితే ఆర్గనైజ్ చేస్తా ఉన్నా. ఈ లోపల దుర్గాని కూడా రమ్మన్నా తుడవటానికి. వచ్చి నా పక్కన కూర్చున్నాడు వాడు. కొంతసేపటికి అయితే వచ్చాడు, వెంటనే రాలేదు. వచ్చి కూర్చొని నా దగ్గర ఒక్కొక్కటి వాడు కూడా నాకు హెల్ప్ చేస్తున్నాడు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి తుడుస్తూ ఉన్నాము. ఈ లోపల మా నాన్న రావడంతో మా నాన్న, నేను, దుర్గా మొత్తం ముగ్గురం కలిసి, మా నాన్న ఏమో ముక్కలు కొడుతుంటే నేను వాటికున్న ఇక్క అంటారు వాటిని, ఆ ఇక్కని పీకేస్తా ఉన్నాను నేను దుర్గా ఇద్దరం కలిసి. మా నాన్న ఏమో ముక్కలు కొడతా ఉన్నాడు. మా అమ్మ ఏమో పైన కూర్చొని మా కాయలు అయితే అందిస్తుంది. అదిగో కార్నర్లో కాయలు చేతులు అందిస్తున్నట్టు కాయ అందిస్తుంది చూడండి.
మా అమ్మతో అమ్మ రామా వీడియోలో కనిపిస్తావు రామా అంటే, అమ్మ నాకు సిగ్గయ్యో నేను రాను అని చెప్తుంది. మా నాన్న నేనైతే నవ్వుకుంటా నవ్వుకుంటా అయితే కాయలకు ముక్కలు కొట్టడం కానీ ఇక్కలు తీయటం కానీ అయితే చేస్తూ ఉన్నాము. ఇటు సైడ్ అయితే దుర్గా ఉన్నాడు, బట్ వీడియోకి అడ్డం వస్తున్నాడని వాడు కొంచెం పక్కకు జరగమన్నాము. కింద పడకుండా అంటే చిన్న చితక డస్ట్ పార్టికల్స్ అంటకుండా ఉంటాయని కింద క్లాత్ అయితే వేసి క్లాత్ మీద నీట్గా ఆర్గనైజ్ చేసి ముక్కలు అయితే కొడుతున్నాడు మా నాన్న. అంటే ఆర్గనైజ్ చేసింది నేను, ముక్కలు కొడుతుంది అయితే మా నాన్న.